అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ దొంగ రాక్షసుడు కరాళ కథ. ఒకానొకప్పుడు చతురనగరంలో విజయుడు అనే యువకుడు ఉండేవాడు. వాడికి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆ ఇంటా ఈ ఇంటా పనిచేస్తూ వారిని వీరిని మెప్పించి వాడు అంతో ఇంతో అక్షరం ముక్క కూడా వంట పట్టించుకుని పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పటికీ వాడికి స్థిరంగా ఎక్కడైనా పని కుదుర్చుకోవాలని కోరిక పుట్టింది. నగరంలో పేరు పొందిన వ్యాపారి ధనగుప్తుడి వద్దకు వెళ్ళి వాడు తన కోరికని చెప్పాడు. నీవు ఎవరివో నాకు తెలియదు, ఎవరైనా సిఫారసు చేస్తే నీకు ఉద్యోగం ఇస్తాను, నిజాయితీపరుడైన మనిషి కావాలి నాకు అని ధనగుప్తుడు వాడికి చెప్పి పంపించేశాడు. విజయుడు తనకు తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తనకు సిఫారసు చేసి ఉద్యోగం ఇప్పించమని అడిగాడు. వాళ్ళందరూ కూడా వాడి వల్ల అంతో ఎంతో ప్రయోజనం పొందుతూ ఉన్నారు. వాడు స్థిరపడిపోతే తమకు ఎక్కడ నష్టం జరుగుతుందో, మళ్ళీ వాడు ఎప్పుడూ పనికి ఏమీ చేసి పెట్టడని వాళ్ళెవరూ కూడా వాడికి సిఫారసు చేయడానికి ఇష్టపడలేదు. ధనగుప్తుడు చాలా ప్రమాదకరమైన మనిషి. ముందు ముందు ఎప్పుడైనా నీ వల్ల ఏదైనా తప్పు జరిగితే సిఫారసు చేసిన వాళ్ళ మీదకి వచ్చి పడతాడు. నువ్వు ఇంకేమైనా సహాయం అడుగు, చేస్తాం. ఆయనకు సిఫారసు చేయమని మాత్రం అడగకు అని చెప్పారు వాళ్ళు. అప్పుడు విజయుడు ఆశ్చర్యపోయాడు. అంతలో వాడికి భద్రుడు అనేవాడు కనిపించి, నీ మూలంగా ధనగుప్తుడి వద్ద ఉద్యోగం ఒకటి ఖాళీగా ఉందన్న విషయం అందరికీ తెలిసిపోయింది. ప్రతి ఒక్కరూ ఒక్కో మనిషిని సిఫారసు చేస్తున్నారు. ధనగుప్తుడు ఎటూ తేల్చుకోలేక నన్ను సాయం అడిగాడు. నేను నిన్ను సిఫారసు చేస్తాను, అయితే నువ్వు నాకు 1000 వరహాలు కానుకగా ఇవ్వాలి అన్నాడు. విజయుడు అందుకు అంగీకార సూచకంగా తలాడించి సరే అని, అయ్యా ప్రస్తుతానికి మాత్రం నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు, ఉద్యోగం రాగానే నెమ్మదిగా మీ బాకీ తీర్చుకుంటాను అని చెప్పాడు. అప్పే చేస్తావో దొంగతనమే చేస్తావో రేపటికల్లా 1000 వరహాలు నాకు తెచ్చి ఇవ్వాలి, లేదా నేను ఇంకెవరికైనా ఆ ఉద్యోగం ఇప్పించటానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు భద్రుడు. తనకు అప్పు ఎవరూ ఇవ్వరు కాబట్టి దొంగతనమే చేయాలనుకున్నాడు విజయుడు. చిన్నతనంలో తన స్నేహితుల వద్ద తమాషాగా వస్తువులను కాజేసే నేర్పరితనం ఉండేది. అది ఏదో సరదాగా ఒక కళలాగా నేర్చుకున్నాడే తప్ప వాడెప్పుడూ దొంగతనానికి పాల్పడలేదు. ఆ ప్రకారం వాడు ఆ రోజు సాయంత్రం బాకీ వసూలు చేసుకుని ఎవరింటి నుంచో బయటికి వచ్చిన ధనగుప్తుడి వెంటబడి ఆయనకి రొంపిన ఉన్న మూటను కొట్టేశాడు. తర్వాత లెక్కించి చూస్తే అందులో 2000 వరహాలున్నాయి. అప్పుడు విజయుడు కాసేపు ఆలోచించాడు. ధనగుప్తుడు తన నిజాయితీని నమ్మలేదు, కానీ భద్రుడి నిజాయితీని నమ్ముతున్నాడు.
భద్రుడి వద్ద నిజాయితీని నిరూపించుకోవటం కోసం తను ధనగుప్తుడి వద్దనే దొంగతనం చేశాడు. అందువల్ల ధనగుప్తుడు తనకు తప్పకుండా ఉద్యోగమిస్తాడు. నిజాయితీని నిరూపించుకోవటానికి దొంగ కావటం విజయుడికి నచ్చలేదు. వాడు ధనగుప్తుడిని కలుసుకుని వరహాల మూటను వెనక్కిచ్చి జరిగిందంతా చెప్పి, నేను చెప్పకపోతే ఈ దొంగతనం గురించి మీకు ఈ జన్మలో తెలిసేది కాదు. ఈ విధంగా నా నిజాయితీని నిరూపించుకున్నాను. నాకు మీ వద్ద ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు. ధనగుప్తుడు తల అడ్డంగా ఊపి, నీలో దొంగ బుద్ధి ఉంది, దొంగతనం చెయ్యగల నేర్పు నీకుంది. నీ వంటి వాడికి నేను ఉద్యోగం ఇవ్వను అన్నాడు. అయ్యా, ఇంతకాలం నా చాతుర్యాన్ని ఏదో సరదాగా ఒక కళగా మాత్రమే నేర్చుకున్నాను. మీ వంటి వారు నాకో దారి చూపించకపోతే నేను దొంగగా మారే ప్రమాదం ఉంది. అందువల్ల సమాజానికే ప్రమాదం. నా మీద దయుంచి నాకు ఆ ఉద్యోగాన్ని ఇప్పించండి అని విజయుడు ఆయన్ని మరీ మరీ వేడుకున్నాడు. నువ్వు దొంగగా మారితే సమాజం కంటే నీకే ఎక్కువ ప్రమాదం. నాలాంటి వాళ్ళు ఎవరైనా నిన్ను తప్పకుండా రక్షక భటులకు పట్టించి తీరుతారు. నీ జీవితకాలమంతా కారాగారంలో మగ్గవలసిందే అన్నాడు ధనగుప్తుడు కోపంగా. నా శక్తి మీకు తెలియదు. నేను తలుచుకుంటే మీరే నాకు తెచ్చి 1,00,000 వరహాలిస్తారు అన్నాడు విజయుడు పట్టుదలగా. అలా జరిగిన రోజున చూద్దాం. ఇప్పుడు నువ్వు ఈ అధిక ప్రసంగం మాని ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వెంటనే నేను రక్షక భటుల్ని పిలుస్తాను అన్నాడు ధనగుప్తుడు కోపంగా. ఆ తర్వాత విజయుడు 2 రోజుల పాటు ధనగుప్తుడి ఇంటి వద్దనే కనిపెట్టుకుంటూ చూస్తూ ఉన్నాడు. ఒకసారి ధనగుప్తుడి కూతురు ధనజ, ఆమె చిన్న తమ్ముడు వరగుప్తుడు గుడికి వెళ్ళటం గమనించాడు. విజయుడు వాళ్లను వెనకనే అనుసరించి వెళ్ళి గుడి వద్ద కలుసుకుని, ఇక్కడికి కాస్త పక్కనే అమ్మవారి గుడి ఉంది, ఏది కోరినా వెంటనే జరుగుతుందట, నాతో వస్తే చూపిస్తాను అన్నాడు. అక్కా తమ్ముళ్ళిద్దరూ విజయుణ్ణి నమ్మి వెనకే బయలుదేరి వెళ్ళాడు. ఒక నిర్మానుష్య ప్రదేశం చేరుకున్నాక విజయుడు వరగుప్తుడి మెడ మీద చిన్న దెబ్బ వేశాడు. వాడు స్పృహ తప్పి నేలకు పడిపోయాడు. అప్పుడు విజయుడు ధనజతో, నువ్వు మీ ఇంటికి వెళ్ళు. నీ తమ్ముడు విరాహారణ్యం మధ్యలోని ఊడల మర్రి కింద ఉంటాడని చెప్పు. నీ తండ్రిని ఒంటరిగా 1,00,000 వరహాలు తీసుకుని రమ్మని చెప్పు. కూడా ఎవరైనా వస్తే నీ తమ్ముడి ప్రాణాలు దక్కవని కూడా చెప్పు అని వరగుప్తుణ్ణి భుజం మీద వేసుకుని నగరానికి ఆనుకుని ఉన్న విరాహారణ్యంలోనికి దూసుకుని వెళ్ళిపోయాడు.
విరాహారణ్యం మరీ పెద్దదేం కాదు, నగరాన్ని ఆనుకునే ఉంటుంది. సీతను రావణుడు ఎత్తుకుపోతే శ్రీరాముడు ఈ అరణ్యంలోనే కొంతకాలం ఉండి విరహంతో బాధపడ్డాడు అంటారు. అందుకే దానికి ఆ పేరు వచ్చింది. ఆ అరణ్యంలో మధ్యలో ఒక పెద్ద ఊడల మర్రి ఉంది. అది భూత ప్రేత పిశాచాలకు నిలయమంటారు. సాధారణంగా ఆ అరణ్యంలోనికి ఆ ఊడల మర్రి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు. విజయుడు మాత్రం ఇదివరకు గతంలో కూడా 4-5 సార్లు ఆ అరణ్యంలోనికి వెళ్ళాడు. ఇప్పుడు వాడు వరగుప్తుణ్ణి భుజాన వేసుకుని ఆ అరణ్యం మధ్యానికి చేరుకుని ఊడల మర్రి కింద ఆగాడు. వరగుప్తుణ్ణి కిందకు దింపి స్పృహ తెప్పించాడు. వాడితో ఏదో మాట్లాడబోతూ ఉండగా గట్టిగా వికటాట్టహాసం వినిపించింది. విజయుడు వరగుప్తుడు అటు చూశారు. భయంకరమైన ఆకారంతో ఒక రాక్షసుడు వాళ్ళ దగ్గరికి వచ్చి, తినటానికి మనుషులు దొరికి చాలా కాలమైంది, ఈ రోజున నా అదృష్టం బాగా పండింది అంటూ వాళ్ళ ముందుకు వచ్చి మఠం వేసుకుని కూర్చున్నాడు. విజయుడు రాక్షసుణ్ణి చూసి కలవరపడకుండా భయపడకుండా, మహానుభావ, నన్ను తిని నీ ఆకలి తీర్చుకుంటే నాకు సంతోషమే. కానీ నేనొక దొంగను. ఈ బాలుణ్ణి ఎత్తుకుని వచ్చాను. కాసేపట్లో ఈ బాలుడి తండ్రి డబ్బు తీసుకుని ఇక్కడికి వస్తాడు. అంతవరకు ఆగు అన్నాడు. వరగుప్తుడు మాత్రం రాక్షసుణ్ణి చూస్తూ గజగజా వణికిపోతూ ఉన్నాడు. అయితే నేను తినటానికి ముగ్గురు మనుషులన్నమాట అన్నాడు రాక్షసుడు ఎంతో సంతోషంగా నవ్వుతూ. అది న్యాయం కాదు. నేను ఈ బాలుణ్ణి ఇక్కడికి తెచ్చాను. ఇతడి రక్షణ బాధ్యత నాది. ఇతడి కోసం తండ్రి వస్తున్నాడు. అతడి రక్షణ బాధ్యత కూడా నాదే అవుతుంది. ఇతడి తండ్రి ఇచ్చే డబ్బు కూడా నీవే ఉంచుకో. వాళ్ళిద్దరినీ విడిచిపెట్టి తరువాత నన్ను భుజించి నీ ఆకలి తీర్చుకో అన్నాడు విజయుడు. సరే, నీ మాట నిలబెట్టుకున్నాక నిన్ను తిని ఆ తర్వాతే వాళ్ళిద్దరినీ తింటాను అన్నాడు రాక్షసుడు. మహానుభావ, నరమాంస భక్షకులైనప్పటికీ రాక్షసులకు నీతి నియమాలుంటాయని విన్నాను. మనస్ఫూర్తిగా నీకు ఆహారమయ్యే నన్ను భుజించటంలో నీకు తృప్తి ఉంటుంది. నేను పోయాకనైనా సరే నువ్వు వాళ్ళని తినను అని నాకు మాటివ్వు. అప్పుడు నాకు తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అరణ్యానికి అడుగు పెట్టడానికి నేనే కదా కారణం అన్నాడు విజయుడు. నీలాంటి నిజాయితీపరుణ్ణి, మంచివాణ్ణి నేనెక్కడా చూడలేదు. అందుకే నీకు మాట ఇస్తున్నాను. అయితే నువ్వు చెప్పినట్లే రాక్షసులమైన మాకు నీతి నియమం ఉంటాయి. నీ వంటి వాణ్ణి ఆహారంగా తీసుకోలేను అంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు రాక్షసుడు.
కాసేపటికి వరగుప్తుడికి వణుకు తగ్గింది. మరి కాసేపటికి ధనగుప్తుడు వచ్చి విజయుణ్ణి చూసి, దుష్టుడా, పసిబాలుణ్ణి దుర్గమారణ్యంలోకి ఎత్తుకొని పోతావా? డబ్బు కోసం మరీ ఇంత నీచానికి దిగజారుతావా అంటూ దుర్భాషలాడి తిట్టాడు. పసిబాలుణ్ణి కాకుండా నీ కూతురైన ధనజనే అరణ్యంలోనికి ఎత్తుకొని పోవచ్చు. కానీ ఆమె ఆడపిల్ల, అపవాదు మీదకు తెచ్చుకుంటుందని ఆలోచించాను. నీ కొడుకునింతవరకు నా ప్రాణాలు అడ్డుపెట్టి మరీ కాపాడాను. అవన్నీ నీకు దారిలో నీ కొడుకే నీకు చెబుతాడు. ముందుగా డబ్బు తెచ్చావో లేదో చెప్పు అన్నాడు విజయుడు. ధనగుప్తుడు విజయుడు ముందు పెద్ద మూట ఉంచాడు. దాని నిండా వరహాలున్నాయి. వాటిని చూస్తూ విజయుడు పకపకా నవ్వి, నువ్వే నాకు 1,00,000 వరహాలు తెచ్చిస్తావని సవాలు చేశాను. అది నిజమైందా లేదా అన్నాడు. అప్పుడు ధనగుప్తుడు కూడా వికటాట్టహాసం చేసి, నిన్ను రక్షక భటులకు పట్టిస్తానని నేను కూడా సవాలు చేశాను. ఇప్పుడు నీ గతి ఏమిటో చూడు అంటూ ఉండగా ముగ్గురు రక్షక భటులు ఎక్కడి నుంచో వచ్చి విజయుణ్ణి చుట్టూ ముట్టారు. వరగుప్తుడు వెంటనే తన తండ్రి దగ్గరికి పారిపోయాడు. ఇదంతా మోసం అన్నాడు విజయుడు. మోసానికి మోసమే మందు అన్నాడు ధనగుప్తుడు నవ్వుతూ. అప్పుడు ఆ నవ్వును మించే వికటంగా నవ్వే మరొక నవ్వు వినిపించింది. అది రాక్షసుడిది. వాడు అక్కడికి వచ్చి రక్షక భటులు ముగ్గురిని చటుక్కును నోట్లో వేసుకుని గుటుక్కును మింగేశాడు. ఆ తర్వాత రాక్షసుడు బ్రేవ్ మని తేల్చి, నీ వంటి నిజాయితీపరుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం వల్ల నాకు ఒక్కసారి ముగ్గురు మనుషులు ఆహారంగా దొరికారు. నీకు నా కృతజ్ఞతలు అని విజయుడికి చెప్పి రాక్షసుడు ధనగుప్తుడి వైపు తిరిగి, ఈ నిజాయితీపరుడికి అపకారం తలపెట్టావో నువ్వు ఎక్కడ ఉన్నా నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ నీ పని పడతాను అని హెచ్చరించి అక్కడి నుంచి మాయమయ్యాడు. ఈ జరిగిందంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న ధనగుప్తుడు కాసేపటికి తేరుకొని, ఈ రాక్షసుడెవడు? వాడు నాతో అన్న మాటలకి అర్థం ఏమిటి అని విజయుణ్ణి అడిగాడు. అప్పుడు వరగుప్తుడు తను చూసింది విన్నది వివరంగా తండ్రికి చెప్పాడు. ధనగుప్తుడు ఆశ్చర్యపడి, నా కొడుకు నెత్తుకొని పోవటం నేరమైనా లక్షవరహాలు తీసుకొని నా కొడుకును నాకు అప్పచెప్పడం బాధ్యతగా తీసుకున్న నీ నిజాయితీ చాలా గొప్పది.
రాక్షసుణ్ణే తృప్తిపరిచిన నీ నిజాయితీ నాకు తృప్తిని కలిగించకపోతే నేను మనిషిని అని అనిపించుకోను. అపహరించడానికి కూడా ఆడపిల్లకైతే అపవాదు వస్తుందని విచక్షణ చూపించిన నిన్ను అభినందించకుండా ఉండలేను. ఒక నిజాయితీపరుడుగా నీ గురించి ఎన్ని రుజువులు చూపించినా నమ్మకుండా నీకొక మంచి బ్రతుకు తెరువు చూపించడానికి బదులుగా నిన్ను ఈ విధంగా మార్చినందుకు నేను పెద్దగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. శక్తి ఉండి అర్హులైన వారికి తగిన ఉపాధి కల్పించని వాడు దొంగ కంటే రాక్షసుల కంటే అధముడు అని అనిపించుకుంటాడు. అయినా నేను నిన్ను నా ఇంటి అల్లుడుగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఒప్పుకుంటావా అని అడిగాడు విజయుణ్ణి. కరాళుడు ఇంతవరకే కథను చెప్పి విజయుడి కారణంగా అడవిలోకి వచ్చిన వాళ్ళెవ్వరికీ ప్రాణహాని కలిగించనని రాక్షసుడు మాటిచ్చాడు కదా. రక్షక భటులు విజయుడి కారణంగానే అడవిలోకి వచ్చారు. రాక్షసుడు మాట తప్పి వాళ్లను భుజిస్తే విజయుడు అడ్డుకోలేదు. ఈ దొంగ రాక్షసుల నిజాయితీ మెచ్చుకోతగ్గదా? సిగ్గులేక విజయుడు ధనగుప్తుడికి ఇంటల్లుడిని అవుతాడంటాడా? సత్విక మహారాజా, తెలిసి కూడా ఈ సందేహానికి బదులివ్వకపోయావో ఈ క్షణం నుంచి నువ్వు నాకు బానిసవు అన్నాడు. దీనికి సత్వికుడు ఇలా బదులిచ్చాడు. ధనగుప్తుడు విజయుడి పట్ల అన్యాయంగా ప్రవర్తించాడు. తను ధనజనిచ్చి పెళ్లి చేస్తే అతడికి కొంత ప్రాయశ్చిత్తం జరుగుతుంది. కాబట్టి విజయుడు అందుకు తప్పకుండా అంగీకరిస్తాడు. అదీ కాకుండా విజయుడు నిజాయితీగా బ్రతకటానికి వచ్చే ఏ అవకాశాన్ని జారవిడుచుకోలేదు. ఇక అతడి నిజాయితీ సంగతి అంటావా? విజయుడు ధనగుప్తుణ్ణి అడవికి రమ్మన్నాడు. కూడా ఎవరిని తీసుకుని రావద్దని చెప్పాడు. రక్షక భటులను ధనగుప్తుడే తీసుకొని వచ్చాడు. వారి రక్షణ బాధ్యత ధనగుప్తుడిదే. ధనగుప్తుడికి మాటిచ్చి ఉండలేదు కాబట్టి రాక్షసుడు వాళ్ళని స్వాహా చేశాడు. రక్షక భటులు కాపాడటంలో తన బాధ్యత లేదు కాబట్టి విజయుడు ఊరుకున్నాడు. అన్ని విధాలా మాట ఇచ్చి తప్పినది ధనగుప్తుడే తప్ప విజయుడు కాదు. అది సరైన సమాధానం కావటంతో సత్వికుడికి ఎదురుగా కూర్చొని ఉన్న కన్యపై కరాళుడి ప్రభావం పూర్తిగా నశించి ఆ యువతి పెద్ద పులిగా మారి గాండ్రిస్తూ అడవిలోకి పరుగు తీసింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.